చీరాలలో నలభై ఏళ్లుగా నిర్వహణలో ఉన్న చిన్నమ్మాయి గారి ఉపాహారశాల అత్యంత ప్రసిద్ధి. వారి ఉపాహారాల మేలిమి స్థానికంగా మంచి గుర్తింపునందించింది వారికి. స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేనున్నాను ప్రస్తుతం చీరాలలో. ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి చిన్నమ్మాయి గారి అల్పాహారశాల గురించి ప్రసార నిమిత్తమై ఈవేళ రావడం జరిగింది. ప్రస్తుతం అమ్మగారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎలా ఉన్నారు?
బాగానే బాగానే ఉండానయ్యా, బాగానే ఉండాను.
బాగున్నారమ్మా?
బాగానే పిల్లల్ని కోడళ్ళని అందరిని దగ్గర పెట్టుకున్నాను. ఏ ఉద్యోగాలు లేవు, చదువుకోలేదు, నా దగ్గరే పెట్టుకున్నా నలభై సంవత్సరాలు. నేను
నలభై సంవత్సరాల నుంచి మీరు అల్పాహారశాల నిర్వహణ చేస్తూ ఉన్నారు.
నలభై సంవత్సరాలు, నలభై సంవత్సరం పెట్టుకుంటున్నాను. పిల్లలు చిన్నోళ్ళని పెద్దోళ్ళని చేసుకున్నాను. దాని మీదే దాని మీదే బతుకుతున్నాను. పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాను, నలుగురు మనవాళ్ళు పుట్టారు.
<laughs> ఇద్దరు
దాని దాని మీదే రన్ చేస్తున్నాను.
ఆహా! మీ దో దోశలు వేస్తూ ఉంటే మీ ఇద్దరు పిల్లలు అందిస్తూ ఉంటారా?
కోడళ్ళు నా ఇద్దరు పిల్లలు అందిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడళ్ళు ఒకళ్ళు కొట్లో, ఒకళ్ళు ఇడ్లీ వేస్తుంటారు.
హ్మ్. ఆ!
ఏం బాధ లేదు, అందరం కలిసి చేసుకుంటాము, ఒక కుటుంబంగా ఉంటాము.
ఆ! హ్మ్.
అది ఏ భేదాలు లేవు.
అమ్మా, ఇప్పుడు చీరాలలో మీ దోశలు, మీరు మీ హో హోటల్ అంటే తెలియని వారుండరు. మీకు ఒక మంచి పేరు లభించింది. ఆ పేరు రావడం వెనుక మీ కృషి ఏంటి?
కృషి ఏమిటంటే నేను బిడ్డలు చిన్నపిల్లల కానించి పెట్టుకున్నా.
హ్మ్. ఓహ్! మీ చిన్నతనం నుంచి ఉంది.
నా నేను నా పిల్లలు చిన్న పిల్లలు, చిన్న పిల్లల కానించి నా భర్త పని పోయింది, నూలు మిల్లు.
ఓహో! ఆ! ఆ! హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇక చేసేదేమి లేదు.
హ్మ్. హ్మ్.
ఇక ఏదో ఆయన్ని పెట్టుకొని ముసలోళ్ళని ఎల్లబుచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అట్నే కేజీ పోసుకున్నా, రెండు కేజీలు పోసుకున్నా.
హ్మ్. హ్మ్.
అట్టట్నే ఇప్పుడు కత్తి వృద్ధి అయింది.
హ్మ్. హ్మ్.
నా పిల్లల్ని కూడా నా దగ్గరే పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడళ్ళను కూడా పెళ్ళిళ్ళు చేసి కూడా దాని మీదే, కొట్టు మీదే పెళ్ళిళ్ళు చేశాను.
ఆ! ఆ!
మనవాళ్ళు వాడికిద్దరు ఈడికిద్దరు నా దగ్గరే ఉంటారు, నా దగ్గరే పని చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు కొడుకులు ఇద్దరు అందిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
కోడలేమో ఇడ్లీ వేసుద్ది, నేను దోశ పోస్తా.
హ్మ్. ఇప్పటికి మీరు కట్టెల పొయ్యి మీదే తయారు చేస్తున్న కారణం ఏంది?
అయితే స్టవ్ మీద నేను చేయను.
ఆ!
స్టవ్ మీద అసలు నేను ఏ తాలింపు కూడా వేయను, అన్నీ పొయ్యిలే.
ఆ! ఆ!
పొయ్యి మీదే తాలింపులు కానీ ఏయన్నా కానీ దోశ కానీ చట్నీలు చేయటం కానీ అన్నీ పొయ్యి మీదే.
హ్మ్. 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 హ్మ్.
నేను అసలు గ్యాస్ కాడికి వెళ్ళను
ఆహా! అంటే ఈ హోటల్‌లో మీరు దోసలు ఈ తయారీతో పాటు ఇంట్లో గూడా గ్యాస్ జోలికి వెళ్ళరు.
వెళ్ళను ఇంట్లో ఉండా కూడా నేను వెళ్ళను గ్యాస్ జోలి.
హ్మ్. హ్మ్.
అన్నీ నేను పొయ్యి మీదే చేస్తా.
హ్మ్. హ్మ్.
పొయ్యి మీదే ఏందో ఎన్ని సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి నేను పొయ్యి మీదే చేస్తాను.
హ్మ్. ఆ!
అది నలభై సంవత్సరాలు
ఆ! నలభై ఏళ్ల నుంచి కూడా పొయ్యి మీదే.
పొయ్యి మీదే. నేను గ్యాస్ మీద ఎప్పుడూ చేయను.
హ్మ్. హ్మ్.
అది ఇక కొడుకులు కానీ ఎవరన్నా కానీ అందరూ నా దగ్గరే నా చుట్టే ఉంటారు.
ఆ!
నా పిల్లలు కూడా.
<chuckles> ఏమేముంటాయి మన దగ్గరమ్మా?
గుడ్డు దోశ పోస్తాను, ఉప్మా అట్టేస్తాను, మామూలు దోశలు నూనె దోశలు పోస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇడ్లీ అదే ఇక నేను
హ్మ్. దో దోసంటే మామూలు అట్టా? హ్మ్.
మామూలు నూనె అట్టు దోశ పోస్తాను, మామూలుది గుడ్డు దోశ పోస్తాను, ఉప్మా దోశ వేస్తాను.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇక అయ్యే నేను పది రూపాయలు, ఉప్మా దోశ ఇరవై, గుడ్డు దోశ ఇరవై ఐదు రూపాయలు.
ఎంతమ్మా మామూలు అట్టెంత? పది రూపాయలు. గుడ్ హ్మ్. హ్మ్.
అట్లా. ఇక డబల్ డబల్ గుడ్డు అట్టు అయితే ముప్పై ఐదు.
ధరలు గూడా హ్మ్. ముప్పై ఐదు.
అది
సాధారణంగా ఇతర చోట్లతో పోలిస్తే ఆమోదయోగ్యంగా ఉన్నాయి ధరలు గూడా. హ్మ్.
అది ఇక ఈ మూడు చేస్తాను.
ఆ! అన్ని రోజులు ఉంటదా? సెలవు అంటూ ఏమైనా ఉంటదా?
ఈ ఆదివారం ఒక్కరోజు సెలవు.
ఆదివారం ఉండదు.
ఆదివారం ఆదివారం సెలవు తీసుకుంటా.
హ్మ్.
అది ఆదివారం ఆదివారం వారం వారం సెలవు తీసుకుంటా.
హ్మ్. హ్మ్.
వారం వల్ల పోతా. ఇక ఇక ఒక్కరోజు కూడా మానను.
హ్మ్. హ్మ్.
ఇక ఏదన్నా అవసరం పడితేనే, అంతేగాని మానను.
హ్మ్. హ్మ్. మ ఉండదు. ఆదివారం మాత్రం సెలవు తీసుకుంటారు.
ఆదివారం మట్టుకి సెలవు తీసుకుంటా.
అయితే మన మీ అట్టుకి మంచి పేరుందనమాట.
అది
అసలేంటి ప్రత్యేకత అట్టులో?
అవి ఏం ప్రత్యేకం ఏముంది, నూనె వేస్తాను, కారం వేస్తాను, మనస్ఫూర్తిగా చేస్తాను.
హ్మ్. <chuckles> అదే. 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 అదే.
అది ఒకసారి కడిగాయి నాలుగు సార్లు కడుగుతా, శుభ్రంగా కడిగిస్తా దగ్గరుండి, పిల్లలైనా శుభ్రంగా చేపిస్తా.
అదే. ఆహా! శుభ్రత వహిస్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏందిలే చేసే ఎట్టా చేస్తేమిలే అని ఉండదు.
ఉండదు. హ్మ్.
శుభ్రంగా ఒకసారి కడిగేది నాలుగు సార్లు కడుక్కోవటం, శుభ్రంగా చేయటం, నా మనస్ఫూర్తిగా చేసి ఆడబెట్టుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
అది పిల్లల్ని కోడళ్ళని కూడా పచ్చళ్ళ కాడికి కూడా ఒకటి ఎక్కువ వేస్తారో తక్కువ వేస్తారో అని వెళ్ళనేను.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇక ఇడ్లీ వేస్తుంటారు, పిండ్లు అవి వేస్తారు, కానీ అవి మట్టికి నేను తయారు చేసుకుంటా.
ఆ! హ్మ్. హ్మ్. మీరు తయారు చేస్తారు.
అది పిల్లల మట్టికి ఇడ్లీ వేసి పిండ్లు వేసి కోడళ్ళు చేస్తారు
ఆ! మీరా హ్మ్. హ్మ్. ఏదైనా మీ చేత్తో చేస్తేనే మీకు తృప్తుంటది.
అది.
హ్మ్.
వాళ్ళు మటుకి పిండ్లు కానీ ఇవన్నీ వేస్తారు, ఇడ్లీ వేస్తారు, అన్నీ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక నేను అదో అన్నీ తయారు చేసుకొని దోశకాడికి వెళ్తా.
దోస దగ్గర.
అది పిల్లలు ఇక పై పై అన్నీ పిండ్లి పనులు అన్నీ కొడుకులు పిండి కలుపుతాడు, పెద్ద కొడుకు అన్నీ తెచ్చి ఎచ్చాలు.
హ్మ్. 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 ఆ! ఆ! పెద్ద అన్న మీ పెద్దబ్బాయి పేరేం పేరు?
వెంకట సుబ్బారావు
హ్మ్. చిన్న ఆయన పేరు?
నాగులు
నాగులు. వీళ్ళిద్దరూ మీకు చేదోడు వాదోడుగా ఉంటారు.
ఎచ్చాలు తెచ్చేది ఒకళ్ళు, అన్నీ అన్నదమ్ములు కలిసి చేసుకుంటారు, కోడళ్ళు ఇద్దరు కలిసి చేసుకుంటారు.
ఆ! హ్మ్.
అవి ఇంతవాటికి ఏ భేదాలు లేవు.
అది.
అది మేము అంతా కుటుంబం.
అంతా.
అది
ఉదయం ఎప్పటి నుంచి ఉంటదమ్మా?
ఏడింటి కాడ నుంచి నేను నాలుగింటికే లేచి వెళ్తా.
హ్మ్. ఎప్పటి వరకు? హ్మ్.
నాలుగింటికి లేచి చట్నీలు అన్నీ వేస్తాను, తాలింపులు వేసుకుంటా.
హ్మ్.
నాలుగింటికే లేచి వెళ్తా, నాలుగింటికే లేచి వెళ్తా.
హ్మ్. ఎప్పటిదాకుంటది?
పద పదకొండున్నర అదేలే అన్నీ సర్దుకొని చేసుకునే వాళ్ళు పన్నెండు అవుద్ది.
పదకొండు. పన్నెండు దాకా. ఆ! ఆ హోటల్ అడ్రెస్ ఎక్కడమ్మా?
అది కారంచేడు గేటు కాడ.
కారంచేడు గేట్ దగ్గరే. అసలు చిన్నమ్మాయి అట్లా అంటే ఎవరైనా చెప్తారు.
చిన్న శేషమ్మ.
అసలు పేరు మీ పేరు? శ శేషమ్మ. చిన్నమ్మాయి, చిన్నమ్మాయి అంటే ఆ!
ఇక అంతే, ఎవరికి తెలీదు నా పేరు అంటూ తెలీదు.
తెలీదు. చిన్ ఆ!
మక్కాయి కూడా ఏడే ఉంటుంది కదా, చిన్నమ్మాయి పెద్దమ్మాయి అంటారు.
ఓహో! అట్లనా?
అట్లా వచ్చింది ఉంది.
మీకంటే పెద్ద ఒకరున్నారు. అక్కున్నారు మీకు. హ్మ్.
అక్క ఉంటే చిన్నమ్మాయి పెద్దమ్మాయి అంటారు.
అట్లా చిన్నమ్మాయిగా.
అది ఆమె పేరు వెంకటేశ్వరమ్మ, నా పేరేమో శేషమ్మ.
హ్మ్. శేషమ్మ.
అట్టెవరు పిలవరు, చిన్నమ్మాయి పెద్దమ్మాయి అంటారు.
అవునవును. అవును.
ఇక అందరూ ఇక అదే ఏ ఊళ్ళో అయినా పిల్లలైనా ఉద్యోగాలకి వెళ్ళి వచ్చిన వాళ్ళైనా చిన్నమ్మాయి ఇంకా పోతున్నావా దోశలు అంటారు.
ఆ! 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 హ్మ్. ఇంతకుముందు ఇక్కడ చదువుకుంటూనో, ఈ ఊర్లో పని చేయడానికి వచ్చిన వారో, మరో చోటుకి వెళ్ళినా మరలా ఇక్కడికొస్తే మీ దగ్గరకు ఖచ్చితంగా రావాలి. హ్మ్.
వచ్చి ఉద్యోగాలకి వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా ఈడకొచ్చినప్పుడు తిని వెళ్తారు.
హ్మ్. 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 వెళ్తారు.
అది ఇంకా పోతున్నావా అంటారు, పిల్లలు అడుగుతారు, వస్తారు.
హ్మ్. <chuckles> ఆ! ఆ!
పండగలకు వచ్చినా ఇంకొచ్చినా తిని వెళ్తారు.
హ్మ్. ఆ! ఆ!
అది.
జోడింపు ఇడ్లీలో భలే ఒద్దికైంది. నోటి వెంట మృదువుగా సమన్వయమై దండిగా కలిగింది తృప్తికరం.
పెనంపై దోశ కాలుస్తున్నప్పుడు వచ్చే సువాసన మరింత ప్రేరేపిస్తుంది తినాలని. రెండు పచ్చడులతో అందిస్తారు. నేను తిన్న సందర్భం మరలా గుర్తుకు వస్తుంది, నోరూరుతుంది ఈ దృశ్యంలోని ఆ పచ్చళ్లను చూస్తుంటే. జోడింపులను అలా అద్దుకొని నోటికి అందించగానే పులుపు, కారం, తీపి రుచులు రవ్వంత తెలుస్తూ అలా జారిపోతుంది బొజ్జలోకి దోశ. దోశ అనే కన్నా అట్టు అనొచ్చు, అంతలా మెత్తగా ఉంటుంది. ఇక వద్దు అనకుండా నాలుగైదు దోశలను తినేస్తాం ఇష్టంగా.